Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Veterinary doctor గా పనిచేశారు, ప్రొఫెసర్ గా పనిచేశారు, ఆ తర్వాత ఉద్యమంలోకి అడుగు పెట్టారు, టిఆర్ఎస్ పార్టీ స్థాపనలో కూడా మీరున్నారు. KCR గారిని తొలిసారి కలిసినప్పుడు మీకు ఏమనిపించింది ఆయన్ని చూడగానే?
69లో తెలంగాణ విషయంలో పార్టిసిపేట్ జైలుకు పోయిన KCR దబాయించినట్టు మాట్లాడారు.
ఎమ్మెల్సీ చేయాలనే ఆలోచన KCR గారికి ఎందుకు వచ్చింది మిమ్మల్ని?
శ్రీరన్న చాలా సంతోషం, నీకు ఏదో ఇయ్యాలనే ఉద్దేశం వచ్చేటట్టు మాట్లాడిండు. సరే ఎందుకైనా మంచిగా ఏమనుకోకే నేను ఒక విషయం అంటే చెప్పాను, మీరు ఏమని అనుకుంది ఇస్తే నాకు ఎమ్మెల్సీ ఇవ్వండి, ఇంకో 5 ఏళ్ళైనా ఇస్తా ఉంటా, కానీ నాకు వేరే పొజిషన్స్ వద్దు.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Telangana Bapu ఉద్యమ సారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆయనకి అత్యంత సన్నిహితులు అతి కొద్ది మందే. వారిలో ఒకరు డాక్టర్ Madireddy Srinivasreddy గారు. వారిద్దరికి 25 ఏళ్ల అనుబంధం ఉంది. ఆయన మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ భవన్ ఇన్ఛార్జిగా, అలాగే టిఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేశారు. 85 ఏళ్ల వయసులో Madireddy Srinivasreddy గారు అమెరికాలో తన పిల్లల దగ్గర ఉండడానికి శాశ్వతంగా వెళ్లిపోతుండడంతో మాజీ ముఖ్యమంత్రి KCR గారు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ కి పిలిపించి ఆయనతో ఎంతోసేపు ముచ్చటించారు. అలాగే ఆ ఉద్యమ కాలం నాటి విషయాలను గుర్తు చేసుకున్నారు, ఆత్మీయ వీడ్కోలు పలికారు. అసలు వాళ్ళిద్దరి అనుబంధం ఏంటి, వారిద్దరి పరిచయం ఎలా మొదలైంది, టిఆర్ఎస్ పార్టీని ఎప్పుడు స్థాపించారు, ఉద్యమ కాలం నాటి జ్ఞాపకాలు, అలాగే దీక్షా దివస్, KCR గారి రాజకీయ చతురత, ఆయన ఆలోచన విధానం, ఇవన్నీ కూడా Madireddy Srinivasreddy గారికి బాగా తెలుసు. ప్రస్తుతం ఆయన నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మీరు 2 రోజుల క్రితం ఫామ్ హౌస్ కి వెళ్లారు, KCR గారిని కలిశారు, ఆయన మిమ్మల్ని ఎంతో గొప్పగా స్వాగతించారు, ఎంతో ఆత్మీయ వీడ్కోలు పలికారు. ఎందుకండి, ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? సార్ ఏమన్నారు? ఆ రోజు మీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏంటి?
ఒక వారం రోజుల కిందట KCR గారి దగ్గరికి పోయి నేను మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ మా మిస్సెస్, డాటర్, సన్ అందరం కలిసిపోయినాం. మేము ఇంకా ఈ ఏజ్లో మేము ఇద్దరం ఉండలేకపోతున్నాము, అమెరికా పోవాలనే ఉద్దేశంలో, తీసుకుపోవాలనే ఉద్దేశంలో పిల్లలు వచ్చిండ్రు, మేము కూడా కలిసిపోదామని వచ్చింది అని చెప్పిన. ఎప్పుడు ఒక వారం రోజుల కిందట. అదే అన్నాడు. ఒక గంట గంటన్నర కూర్చుని పెట్టిండు, భోజనం పెట్టిండు. ఇంకా జనరల్గా పాత విషయాలన్నీ జ్ఞాపకం చేసుకున్నాం. చేసుకున్నాక తిని ఇంకా బయలుదేరి వచ్చేసినాం. వచ్చేసినాక సడన్గా ఓ 2 days తర్వాత సీనన్న అంటే నన్ను సీనన్న అంటాడు, ఎందుకంటే సార్ కంటే నేను 15 ఏళ్ళు పెద్ద రఫ్గా. సీనన్న 3 రోజుల తర్వాత అంటే నేను నిన్న మొన్న డేటు చెప్పి ఆనాడు భోజనానికి రండి, అందరు రండి అన్నాడు. ఎందుకంటే ఈ పిల్లలు పోయేది రేపు ఎల్లుండి, రేపు నా కొడుకు పోతున్నాడు, ఒక 5-6 రోజుల తర్వాత డాక్టర్తో మేమంతా కలిసిపోతున్నాం, అది తెలుసు కాబట్టి సీనన్న మీరు పిల్లలతో రండి భోజనానికి అన్నాడు. నాకు అర్థం కాలే, 3 రోజుల కిందనే భోజనం చేసినాం కదా, మళ్ళీ ఎందుకు రమ్మంటున్నాడు. సరే పార్టీ 25 ఏళ్ళు పనిచేసిన ఆయన ఏంది, ఆయన స్టైల్ ఏంది, ఆలోచన ఏంది అనేది మనకు కొంచెం రఫ్ ఐడియా ఉంది. ఏదో ఇంపార్టెంట్ ఉంటేనే పిలుస్తారనే దాంట్లో చక్కగా ఏంటి 2 o'clock అంటే నేను యూజువల్గా కాలేజీలో పనిచేసిన కాబట్టి పీరియడ్ టైం కంటే టైంకి పోతా. 2 అంటే ఎగ్జాక్ట్ 2 o'clock పోయినా వరకు ఆయన నా కొరకు వెయిట్ చేస్తుండే. అయితే ఏమనుకోవాలి, మంచి వచ్చాడో ఆనాడు వేరే ఎవరికి పర్మిషన్ ఇవ్వాలి, ఇంకా మేము వస్తున్నాము లీజర్గా మాట్లాడాలనుకున్నాము. జనరల్గా ఫామ్లో కూడా చాలామంది పోతూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. మేము వరకు మంచిగా సారు లీజర్ కూర్చున్నాడు. మేము 12 గంటలకు పోయినాం, పోయిన వచ్చి కూర్చున్నాడు. ఇంకా అదొకటి ఇదొకటి మాట్లాడి ఉండే. తర్వాత ఇంకా 2 o'clock భోజనం చేసినాక నియర్లీ 3 అయినట్టున్నది, లే 3, 3:30 అంటే ఫామ్ నుంచి ఇంటికి రావాలంటేనే 1 hour 45 minutes పడుతుంది కాబట్టి 3, 3:30 ఆ ప్రాంతంలో వదిలిపెట్టి ఇంకా అప్పటి వరకు ఆయన అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మనం ఆన్సర్ చేస్తాం అన్నట్టు.
ఏమన్నారు ఇంతకీ ఆ రోజు? ఉద్యమకాలం దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా విషయాలు మాట్లాడుకున్నట్టున్నారు ఇద్దరు.
ఇంకా ఇద్దరంటే ఇంకా న్యాచురల్గా పాత విషయాలు, అందులో మనకు విజయాన్ని ఇచ్చిన విషయాలు మాట్లాడాలనుకుంటే మనకు ఇంకా కొంచెం సంతోషం ఉంటుంది, తృప్తి ఉంటుంది.
Madireddy Srinivasreddy గారు ఎక్కడి వారు? అసలు ఆయన చదువు గాని అవన్నీ ఎక్కడ జరిగాయి?
ఇంకా అది రొటీను. ప్రైమరీ స్కూల్ వరకు గ్రామంలో జరిగింది. 4th class నుంచి 10th class వరకు హనంకొండ అదే అప్పుడు కాలేజీ హై స్కూల్ ఉండే, మాది లాస్ట్ హెచ్ఎస్సి బ్యాచ్. మా తర్వాత మల్టీపర్పస్ స్టార్ట్ అయింది. మేము 59లో హెచ్ఎస్సి అయిపోయింది. 59-60లో PSC Warangal arts and science college అయినా అక్కడి నుంచి నేను వెటర్నరీకి వచ్చేసిన. వెటర్నరీగా 64 పాస్ అయినా
KCR గారు మొన్న మీరు భోజనానికి వెళ్ళినప్పుడు మీకు ఆత్మీయ వీడ్కోలు ఇస్తున్నప్పుడు మీకు ఒక బంగారు చైను లాకెట్ ఇచ్చారు కదా, ఒకసారి చూపిస్తారా?
చేసిన.
ఎందుకంటే ఆయన మీకు ఎన్నో కానుకలు ఇచ్చి ఉండొచ్చు, కానీ ఇంకా వెళ్ళేటప్పుడు నా గుర్తుగా ఎప్పుడు నీ మీదే ఉండాలి, నీ ఒంటి మీద ఉండాలి అన్నట్టుగా ఆయన మీకు ఇచ్చి ఉంటారు కదా. వేసుకున్నారు చూసారా KCR గారు నిజంగా ఎంత.
అట్లానే కాదు, ఈడ KCR గారు అన్నది
ఓ KCR అని రాశారా?
With love KCR.
With love. అయ్యో ఎంత ప్రేమ నిజంగా మీరంటే. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, మీ శేష జీవితాన్ని మీ పిల్లలతో గడపాలి అనుకుంటున్నారని తెలిసి ఆయన ఎంత ఇష్టంగా డిజైన్ సెలెక్ట్ చేసి ఉంటారు కదా, ఆ చైన్ గాని ఆ లాకెట్ చూడండి ఎంత బాగుందో.
అనే అందుకనే తీసి చూపెడుతున్నా with love KCR.
With love ఎప్పటికీ మీకు గుర్తుంటుంది KCR గారు.
న్యాచురల్గా
KCR అనగానే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పండి?
నాకు అంటే నాకు ఆయనతోని ఎమోషనల్ ఇష్యూ ఆయనతో డిస్కస్ చేసింది ఏం లేదు. రొటీన్ ఇష్యూస్ ఎమోషన్ కూడా రొటీనే మాట్లాడేది కాబట్టి నాకేమనిపించదు. కానీ నాకు పాత జ్ఞాపకాలన్నీ వస్తూ ఉంటుంది, నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా చెప్తే ఒక విధంగా నేను అదృష్టవంతుని అనిపిస్తుంది. నెంబర్ 1, ఉద్యమంలో పార్టిసిపేట్ చేసుకున్నాక తెలంగాణ దాన్ని ఏమంటారు, ఉద్యమంలో మెంబర్ అయ్యి తెలంగాణ సాధించడానికి నేను కూడా ఒక దాన్ని ఏమంటారు ఒక మెంబర్గా ఉండడం జరిగింది.
అవును
రెండోది ఇంకా దానికి ఇంకా నాకు అంతకంటే సాటిస్ఫాక్షన్ అయింది.
సార్, మీరు వెటర్నరీ డాక్టర్ గా పనిచేశారు, ప్రొఫెసర్ గా పనిచేశారు, ఆ తర్వాత ఉద్యమంలోకి అడుగు పెట్టారు, టిఆర్ఎస్ పార్టీ స్థాపనలో కూడా మీరున్నారు. KCR గారిని తొలిసారి కలిసినప్పుడు మీకు ఏమనిపించింది ఆయన్ని చూడగానే?
అంటే ఒకటే, నేను తెలంగాణ ఎస్టీసం 69లో తెలంగాణ ఎస్టీలో పార్టిసిపేట్ జైలుకు పోయినా అది ఎవరికి చెప్పలేదని చెప్తున్నాను నేను.
<laughs>
ఎప్పుడైతే నేను 99లో రిటైర్డ్ అయినా యాజ్ అ ప్రొఫెసర్.
ఓకే.
2001లో KCR పెట్టిండు, బహుశా 27th April. అని పెట్టగానే నాకు రాజకీయం అంటే పెద్ద పిచ్చి ఏం లేదు, కానీ కొంచెం తెలంగాణ అంటే కొంచెం పిచ్చి ఉన్నది. ఆయన ఎప్పుడు తెలంగాణ పార్టీ పెట్టిండో పోయి కలవాలనేది ఒకటి వచ్చింది అన్నట్టు. అందుకని సెకండ్ డేనే ఆయన పెట్టినాక సెకండ్ డేకి ఆ నందినగర్లో ఉండే, నేను పోయినా, పోయి ఇంకో ఫ్రెండ్తో పట్టుకొని తీసుకొని పోయినా. ఉట్టినే కూర్చున్నా, ఇట్లా ఎవరో వచ్చినట్టు కూర్చున్నాడు ఒకడే. పోతే నేను చెప్పిన, శ్రీనివాసరెడ్డి రిటైర్డ్ ప్రొఫెసర్, మన మీరు పార్టీ పెట్టింది కదా అంటే నీకేం ఇంట్రెస్ట్ ఉన్నాడు అనగానే నేను చెప్పిన, 69 కాలేజీ ప్రెసిడెంట్ ఉండి తెలంగాణ స్టేషన్ కాలేజీ జైలుకు పోయినా కాబట్టి నాకు రాజకీయం అంటే పెద్ద ప్రేమ కానీ పిచ్చి కానీ తెలంగాణ అంటే ఉన్నది. మీరు తెలంగాణ పార్టీ పెట్టింది కాబట్టి మిమ్మల్ని వచ్చి కలుద్దామని అనుకున్నాను. మరి ఏం చేద్దామని అనుకుంటున్నారు అన్నారు. అప్పుడు నాకు ఓన్లీ స్కూటర్ ఉండే. ఏమున్నది ఈ తెలంగాణ ఇష్యూలో మీరు ఏదైనా చెప్తే ఊళ్ళలో ఆ స్కూటర్లో పోయి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు కానీ తెచ్చుడు కానీ చేస్తూ ఉంటా. అంతకంటే నా ఏమడొచ్చినా మనం మాటకారు ఉండే. KCR కొత్త, KCR కొంచెం దబాయించినట్టు మాట్లాడు. ఏందే ఏం మాట్లాడుతున్నావు, రిటైర్డ్ ప్రొఫెసర్ 16 ఏళ్ళ జైలుకు పోయిండు, మీరు ఆఫీస్ పెడితే కూర్చున్న పెడితే అయిపోదా అన్నాడు. అనగానే రేపటి నుంచి రావే అన్నాడు. అని ఇంక ఆయన ఎమ్మడే కూర్చున్నాడు. ఎక్కడ ఆఫీస్ పెట్టినా ఈవెన్ ఇక్కడ మన కొండ లక్ష్మణ్ బాపూజీ ఏరియాలో కొన్ని రోజులు పెట్టాను టెంపరీ ఆఫీస్. ఆడ నేను ఆఫీస్ ఇన్ఛార్జ్ ఉంటుంది. తర్వాత వేరే 2-3 దిక్కులు పెడితే ఇన్ఛార్జ్ నేనే ఉంది, తెలంగాణ భవన్ ఇన్ఛార్జ్ సెక్రటరీ. అట్లనే అప్పటి నుంచి, ఎందుకంటే నాకు తెలంగాణ అభిమానం అనుకోండి పిచ్చి అనుకోండి ఉన్నది కాబట్టి నేను రెగ్యులర్ పోయేది.
అవును.
మంచి చెడు నేను కాలేజీ టీచరు, నేను ప్రొఫెసర్ ఉంటుంది, I was a president, కొంచెం యాక్టివ్ ఉంటుంది కాబట్టి నేను ఖాళీగా విన్నట్టు టైం పోయేది, కూర్చునేది. KCR మాత్రం ఎప్పుడన్నా వస్తే మాత్రం ఈజీగా 8 to 9 వరకు కూర్చునేది. అయినా నేను చంపలేక కూర్చొని నేను పెద్ద ఇన్వాల్వ్ కాకపోయేది కానీ ఆడ కూర్చునేది. ఎవరన్నా వస్తే వాళ్ళతో చెప్తా అంటే మాటలు వినేది వచ్చేది. నేను ఇన్వాల్వ్మెంట్ తక్కువనే, బట్ ఫిజికల్గా మాత్రం నేను ఉండేది. అట్లా నేను ఉంటే నాకు అనగా అది ఎట్లా పెరుగుతుంటే నన్ను సీనన్న అడిగిపోదాం అనేసి, ఎక్కడికి పోయినా ఆడ పోయి నువ్వు కూర్చో అనేది. అలాగే నేను అట్లా నేను తెలంగాణ భవన్కు మీరు ఏమని అనుకోండి అంకితం అయిపోయాను. అక్కడ చూసే
ఎమ్మెల్సీ చేయాలనే ఆలోచన KCR గారికి ఎందుకు వచ్చింది మిమ్మల్ని?
నాకు మంచిగా చూడు, నాకు కొంచెం ఈ పిచ్చి లేదు. ప్రొఫెసర్ రిటైర్డ్ అయినా ఫైనాన్షియల్గా బాగున్నది. అప్పటికే పిల్లలు ఇద్దరు అమెరికా పోయినరు. ఇంకా నాకు ఎందుకు పైసలు, కాబట్టి నేను ఆ పైసల దృష్టికే పోలే. సిన్సియర్ కూర్చునేది. ఎవరైనా వస్తే ఆఫీస్ గురించి ఎప్పుడు KCR కానీ ఇంకెవరైనా మన పార్టీ పొజిషన్స్ ఉంటాయి కదా, ఆ ప్రెసిడెంట్ ఎక్కడున్నాడు, ఈ ఎక్కడున్నాడు అంటే అవన్నీ మంచి క్లియర్గా ఓపికతో చెప్పేది. కూర్చున్నాక నేను 13 ఏళ్ళు కూర్చున్నా. డే 1 నుంచి KCR పార్టీ పెట్టే వరకు కూర్చున్నా. 14లో సరే గవర్నమెంట్ వచ్చే వరకు కూర్చున్నా. మరి ఏమనుకున్నావు, 13 years కూర్చున్నాడు కదా, ఇంకా నాకేమైనా ఇయ్యాలని అనుకున్నాడు ఏమో.
అని ఒకసారి పిలిచి వితిన్ 6 months నేను పిలిచి శ్రీనన్న చాలా సంతోషం, 14 years ఎవరు ఇట్లా ఏలుపెట్టి చూపెట్టేటట్టు లేకుండా చేసినావు. ఏమున్నదే వచ్చిన వాళ్ళు కూర్చుండబెట్టి టీ తాగేది, ఉన్నాడా లేదా ఏదో చెప్పాల్సింది అంతే చెప్తే చేస్తున్నావు కాబట్టి నీకు ఏదో ఇయ్యాలనే ఉద్దేశం వచ్చేటట్టు మాట్లాడిండు. సరే ఎందుకైనా మంచిగా ఏమనుకోకే నేను ఒక విషయం అంటే చెప్పాను, కానీ డిస్టర్బ్ చేసిన మీరు ఏమని అనుకుంది, ఇస్తే నాకు ఎమ్మెల్సీ ఇవ్వండి, ఎందుకంటే ఆయన గిది అది తీసుకోమనే దానికి ఎందుకు ఉండాలి, ఎమ్మెల్సీ ఇవ్వండి, ఎమ్మెల్సీ మీరు ఇప్పుడు లేకుంటే ఇంకో 5 ఏళ్ళైనా ఇస్తా ఉంటా, కానీ నాకు వేరే పొజిషన్స్ వద్దు, ఏదో దాన్ని ఏమంటారు ఈ కార్పొరేషన్ డైరెక్టర్ ఉండు దానుకుంటానని అంటారు కదా, నాకు ఎందుకో ఇంట్రెస్ట్ లేదు, కావాలంటే ఇంకో 5 ఏళ్ళు ఇట్లనే ఆఫీసర్ కూర్చుంటా కానీ నాకు కార్పొరేషన్ వద్దు, చైర్మన్గా ఎమ్మెల్సీ ఇవ్వండి, అయినా ఇంకా 5 ఏళ్ళైనా ఆగుతా అట్లా అనగానే ఏమనుకున్నాడు, ఇమీడియట్గా నన్ను ఎమ్మెల్సీకి గవర్నర్ కోటాల రికమెండేషన్ గవర్నర్ కోటాల పంపిస్తే అది అప్పుడు వచ్చింది. గవర్నర్ కూడా పిలిచి కలిసి వచ్చినప్పుడు నన్ను అప్రిషియేట్ చేసిండు. దాన్ని ఏమంటారు, yours the best biodata I not seen such a biodata so far అన్నట్టు మాట్లాడాను. పైన ఎందుకంటే బెస్ట్ టీచర్ ఉండే 15 ఏళ్ళు ఆఫీస్ సెక్రటరీ ఉంటే నీ ఏమి ఆస్పిరేషన్స్ లేవు, ఏం లేవు కదా. అట్లా స్లోగా ఎమ్మెల్సీ అనగానే KCR ఎమ్మెల్సీ కాగానే చార్జ్ కొరకు నేను రిక్వెస్ట్ చేసిన, ఇవాళ చార్జ్ తీసుకుంటేనే రా అని. వచ్చినప్పుడు చెప్పిండు సీనన్న అంటాడు ఇప్పటికీ, సీనన్న నువ్వు ఎమ్మెల్సీ అని వరంగల్ కురకకు, నాకు వరంగల్ కదా ఆఫీసులోనే కూర్చో. ఇంకా ఏమనుకున్నాడో స్మూత్గా నడుస్తుంది కదా అని అనుకున్నాడో ఏమో అందుకనే సరే అనుకున్నా. కానీ ఒక 2-3 దాన్ని ఏమంటారంటే మనసు నాకు కొంచెం మంచిగా కొంచెం కష్టం అనిపించింది. అందరూ ఊళ్ళలో తిరుగుతూ ఉంటారు, పబ్లిక్లో కలిసిపోతూ ఉంటారు, నేను ఆఫీసులో కూర్చోమని కొంచెం బాధ అనిపించింది. కానీ వితిన్ 3 monthsలో government has taken decision, A MLA అయినా they are not suppose to interfere in the district administration. కావాలంటే వాళ్ళ మినిస్టర్ దగ్గరకు ఏదో పోవాలి. కానీ గప్పుడు నాకు మంచిగా అనిపించింది, ఆడిపోయి ఇంకా వాని దగ్గరికి దండం పెట్టేదానికంటే ఇదే బాగుండగా అని. అందుకనే సంతోషంగా ఆఫీసులో కూర్చున్నాను.
తెలంగాణ రాష్ట్ర సాధకులు కేసీఆర్ గారు. అయితే ఆయన రాష్ట్రాన్ని ఎంత కష్టపడి సాధించారో మనకు తెలిసిందే. ప్రాణాలని పణంగా పెట్టి ఆయన రాష్ట్రాన్ని తీసుకొచ్చారు మనందరి కోసం. అయితే ఆ దీక్షా దివస్ గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. 2009 నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9వ తారీఖు వరకు 11 రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు.
KCR సచ్చుడో తెలంగాణ వచ్చుడో.
వచ్చు.
ఆయన ఎంత కష్టపడి ఆయన స్టాండ్ మీద నిలబడి ప్రాణాలని పణంగా పెట్టి తీసుకొచ్చిన తెలంగాణ ఇది. అయితే అప్పుడు మీరు ఆయనతోనే ఉన్నారు, ఆయన వెన్నంటి ఉన్నారు కదా, ఆ రోజుల్ని గుర్తు చేసుకుందాం.
అవును. ఇంకా KCR గారు డిసిషన్ తీసుకుంటే ఇంకా దాన్ని చేంజ్ చేసే ముచ్చటే లేదు. ఎవరైనా చెప్పినా కూడా గొడవ చెప్పినట్టే తప్ప ఆయన ఏదో ఇంటడు చేస్తాడని కాదు. చాలామంది పోయి చెప్పేది, ఎందుకే ఇంత కష్టపడి ఇంత చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాడు ఏమంటే మా అబ్బాయి ఎందుకంటే వాడు చేయలేదనుకో, అసలే బక్కపాను. 11-12 రోజులు కూడా నేను సర్వే అవుతాడు అనుకోలే. కానీ ఇక నేను ఎవరిపైనా ఎంబడిపోయేది, ఎందుకే అసలు బక్కపాను అంటే ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు కదా, నువ్వు కొంచెం తొందరపడ్డు, కొంచెం చూడు, డిసిషన్ చేంజ్ చేసుకుంటే బెటర్ అని అప్పుడున్న పెద్ద లీడర్స్ ఎవరున్నా అందరు పోయి అడిగిండ్రు. అడిగితే నో అన్నాడు. నేను కూడా ఆ 11 రోజులు ఏదైతే నాకు 9 రోజుల తర్వాత నాకు కూడా ఆశ జాలింది, బహుశా KCR బతకకపోవచ్చు, ఎందుకంటే బక్కపానం కదా, అప్పటికే హాస్పిటల్లో తీసుకుపోయిండ్రు, అక్కడ జాయిన్ అయ్యిండ్రు, మళ్ళీ మమ్మల్ని లోపలికి పంపించకపోయేది ఏమన్నా చూద్దామంటే అట్లా నాకు 9 రోజుల తర్వాత నాకు KCR మీద కొంచెం బహుశా సర్వే కాకపోవచ్చు. బట్ ఆ పరిస్థితి మరి ఉన్న ఆంధ్ర గవర్నమెంట్ ఏమనుకున్నదో, ఈయనకేమన్నా అయితే ఇంకా ఉద్యమం విజృంభిస్తుందో ఏమన్నా ఉద్దేశం వచ్చిందో ఏమో. సరే ఇంకా ఆయన దగ్గరకు వచ్చి మేము కన్సిడర్ చేస్తాం చూస్తామని పిలిచి విరమింపజేసిండ్రు. కానీ అప్పుడైతే నాకు KCR మీద అసలే బక్కపానం, 10-11 రోజులు ఏం తినలేదంటే నాకు బహుశా సర్వైవ్ కావడని అనుకున్నాను నేను. కానీ ఆ లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చిండు. ఒక 4-5 రోజులు దాన్ని ఏమంటారు నిమ్స్ హాస్పిటల్ కూర్చున్నాక మళ్ళా ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చింది అన్నట్టు. అట్లా కొంచెం టెన్షన్ బాగుండే. కానీ నేను అనుకుంటా అది చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ తెలంగాణకు. ఆయన విత్డ్రా చేసేటప్పుడు కూడా మేము తెలంగాణ గురించి ఆలోచిస్తాము, కన్సిడర్ చేస్తాం అనే లెవెల్కి వచ్చింది. కాబట్టి కొంచెం డెఫినెట్గా కొంచెం ఆశ కలుగుతుంది కదా, అంటే వాళ్ళు కూడా ఈల్డ్ అవుతున్నారు అనే దాంట్లో వచ్చింది అన్నట్టు. అయితే KCR గారు చిన్న అదొకటే కాక KCR గారు ఢిల్లీకి పోయి ఆయన కలవని అపోజిషన్ పార్టీ లేదు, అందరినీ కలిసేది. తెలంగాణ అవసరం ఏంది, సపరేట్ తెలంగాణ ఇప్పుడు ఉన్నందుకు నష్టమే వస్తుంది, వచ్చే అడ్వాంటేజ్ అంటే ఒక 5-6 నెలలు హైదరాబాద్ రాకుండా అక్కడ కూర్చుంటే బహుశా నేషనల్ పార్టీస్ చిన్నది పెద్దది అనేది లేకుండా అందరు పోయి కలిసి వాళ్ళందరినీ కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిండు, కన్విన్స్ అయిన్లు. ఇంకా బహుశా అప్పటికే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ అనేది చేసినట్టున్నది, ఇంకా లాభం లేదు, తెలంగాణ ఇస్తేనే బెటరు, లేకపోతే ఇంకో తీరుగా పోతుంది అనే దాంట్లో అది తెలంగాణ వచ్చింది. అది ఆయన ఆ ఇండెఫినెట్ ఫాస్టింగ్ ఇదే టర్నింగ్ పాయింట్. కానీ మాకైతే ఆశ లేకుండే ఆయన సర్వే అవుతాడు, ఎందుకంటే బక్కపాను, అందుకనే కొంచెం మాకు టెన్షన్ ఉండే. కానీ మంచి వచ్చాడు, ఒక మొండి డిసిషన్ తీసుకున్నాడు కాబట్టి అది తెలంగాణ కలిసి వచ్చింది.
ఎంతో మంది తెలంగాణ విద్రోహల కుట్రలని భగ్నం చేస్తూ ఆయన స్వరాష్ట్రాన్ని సాధించారు. ఆయన కష్టాన్ని, త్యాగాన్ని, నిజాయితీని ప్రజలు గుర్తించారు. ముఖ్యమంత్రిగా పట్టం కట్టారు. 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు కేసీఆర్ గారు. అయితే మీరు ఆయన్ని రాష్ట్ర సాధకుడిగా, ఉద్యమ నాయకుడిగా చూశారు, టిఆర్ఎస్ పార్టీ అధినేతగా చూశారు, తర్వాత 2 సార్లు ముఖ్యమంత్రిగా చూశారు. ఆయనలో ఏదైనా మార్పు గమనించారా, లేదంటే ఎప్పుడు ఒకేలా ఉన్నారా కేసీఆర్ గారు?
ఇప్పుడు ఆయన సీఎం ఉన్నప్పుడు
మీతో ఎలా ఉండేది ఆయన అనుబంధం?
లేదు, నాతోని ప్రాక్టికల్గా నో చేంజ్. అది ఏమనుకున్నాడు, ఉద్యమం చేసినాక నేను రెగ్యులర్గా కూర్చునేది, KCR గారు నన్ను చిన్న నన్ను అటనే కంటిన్యూ చేయనేది. నాకు కొంచెం వేరే అవిగేషన్ లేదు, ప్రొఫెసర్ రిటైర్మెంట్ ఇది వస్తుంది, నాకు పెద్ద అత్యాశ లేదు, ఊళ్ళో ఇప్పటికీ నాకు ఆస్తి ఉన్నది, ఏమో నాకు ఏది అందుకనే కూర్చునేది. ఎవరు వచ్చినా నేను ఓపికతోనే, అంటే ఓపికతోనే అంటే నేను ఆడ కాలేజీలో ఉన్నప్పుడు స్టూడెంట్ ఇన్ఛార్జ్ ఉంటాను. స్టూడెంట్ ఇన్ఛార్జ్ అంటే దాన్ని ఏమంటారు, మెస్సుల అన్నం తినేటప్పుడు ఉప్పు ఎక్కువైనా లొల్లి స్ట్రైక్ అంటారు. అంటే గట్టుంటి ప్రాబ్లమ్స్ డీల్ చేసినప్పుడు అసలు నాకు తెలంగాణ భవన్లో అసలు నాకు ప్రాబ్లం అనిపించలేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినప్పుడు ఆ 17 to 21 years ఉన్న పిల్లల్ని కనుక నువ్వు హ్యాండిల్ చేస్తే నువ్వు ఏ ప్రాబ్లం అయినా హ్యాండిల్ చేయొచ్చు, నాకు ఆ ధైర్యం ఉండేది. నేను అడిగి పోయి పిల్లలను కానీ అవును ఉప్పు ఎక్కువైంది ఏం చేయాలి, చేద్దాం, వాడిట్లా సర్వెంట్ కుక్కు కావాలంటే 2 రోజులు సస్పెండ్ చేద్దాం, వానితో క్షమాపణ కోరుకుంటాం అది ఇది అని చెప్పి వానికి నష్టం జరగకుండా వానికి ఏదో పనిష్మెంట్ ఇచ్చినట్టు ఉండాలి కదా. అగో మీరు లొల్లి పెడితే వాడిని అటనే కంటిన్యూ చేస్తున్నారు, వీళ్ళు లొల్లి కదా, 2 రోజులు సస్పెండ్ చేసేటట్టు అట్లా ఇద్దరిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసేది. స్టూడెంట్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే మా ప్రిన్సిపాల్స్ ఎవరున్నా కూడా చిన్న కొంచెం అది పోయి చూడండి, ఎందుకంటే మంచిగా వచ్చాడు నేను స్టూడెంట్స్లో మింగిల్ అయిపోయినా. వాళ్ళు ఈవెన్ కొందరైతే ఈ ప్రాబ్లం మనం ఒక ఇష్యూని రేజ్ చేద్దాం, మీ ఉద్దేశం ఏందని అడిగేది. నేను ఓపెన్గా చెప్పేది నా ఉద్దేశం ఇది, ఓకే అంటే ఓకే అన్నట్టు చేసేది, లేకుంటే కొంచెం కష్టమే ఇంక మీ ఇష్టం అని చెప్పేది. ఎందుకంటే దాని గురించి కూడా వచ్చేది, ఓపెన్గా చెప్పేది, అది లీక్ కాకపోయేది. వాళ్ళకి కావాల్సింది ఏంది, నేనేమైనా సజెషన్ చేస్తానా అనేది ఇంపార్టెంట్. ఇంకా లీక్ చేస్తానంటే ప్రాబ్లం కదా, లీక్ చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకపోతారు. కాబట్టి అట్లా స్టూడెంట్స్ వచ్చిందని వాళ్ళను మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేయాలి.